అందరూ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అంటే మనం కొంచెం
ఇక్కడ కోటల రంగారావు స్ట్రీట్లో మంచి ఊదలు, జొన్న రొట్టె, వీట్ గ్రాస్ అంటే గోధుమ గడ్డి జ్యూస్ అనమాట. మాకు రక్తం పడుతుందండి అది తాగితే. గ్లాస్ ఎంత అండి అది గోధుమ గడ్డి?
20 రూపీస్ అండి. దాంతోపాటు 20 రూపీస్ అండి.
20 రూపీస్ గ్లాస్ అంటే చాలా చౌకండి. మొలకెత్తిన రాగి జోల పిండి, రాగి నూడిల్స్, జొన్న నూడిల్స్, రకరకాల నవధాన్యాలతో చేసినటువంటి దోశ అన్నీ చేస్తున్నారండి ఇక్కడ. ఊదల పిండి చూపించండి ఒకసారి.
ఊదల జావ అండి.
జావా, ఊదల జావా రాత్రి కాస్తారా ఉదయం కాస్తారా?
ఊదల్లో ఉదయం కాస్తాం.
ఉదయం కాస్తారంట.
తర్వాత దీంట్లో క్యారెట్ వేస్తామండి.
క్యారెట్ వేస్తారా?
క్యారెట్, తర్వాత
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు, తర్వాత నిమ్మకాయ, తర్వాత వేసి ఈ మిల్లెట్స్తో బయట ఈ రాగులతో చేసేది ఉంది తప్ప ఈ మిల్లెట్స్తో సామాన్లు రోజుకొక రకం.
నిమ్మకాయ,
ఈరోజు ఊదలు చేశానండి. ఊదలు వచ్చి మనకి షుగర్ లెవెల్ కంట్రోల్ చేయడానికి, ఇన్ఫెక్షన్ తగ్గించడానికి, కిడ్నీ లివర్స్, కిడ్నీ ప్యూరిఫై చేయడానికి ఇది బెస్ట్ అనమాట. అలా ఒక్కొక్క మిల్లెట్ ఒక్కొక్క రకమైన బెనిఫిట్ ఉంది. ఇది ఈరోజు ఊదలతో చేశాను. అలా నిన్న అండుకొర్రలతో చేశాను. మన కొర్రలతో ఓ రోజుకొక రకంతో కొర్రలతో చేస్తున్నానండి. ఒకసారి లోపల కూడా చూపిస్తానండి, రండి ఒకసారి. మిల్లెట్స్ అండి ఇవి. ఇది Prabhakar brand Original millets.
ప్రభాకర్ బ్రాండ్ అండి, original millets. Okay.
ఈ మిల్లెట్స్తో ప్యాకెట్స్తో మనం రోజుకొకటి తయారు చేసి ఈ ఊదలండి ఈరోజు చేసిందండి. చేసి ఇది ఈ ప్రాసెస్ కూడా మిల్లెట్స్,
అది ఆ ప్యాకెట్ ఏంటండి?
ఇది multi millet, Multi millet అండి ఇది.
Multi millet.
ఒరే జొన్న రవ్వ వచ్చిందేంట్రా?
వస్తాను, వీడియో తీస్తున్నాను. ఇది మల్టీ మిల్లెట్ అండి ఇది. ఇది 165 రూపీస్ అండి ఇది. ఈ చేసి మేము అమ్ముతారు, విడిగా అమ్ముతాం.
మీరు అమ్ముతారండి ప్యాకెట్ కాదు, విడిగా మీరు అమ్ముతారా?
తర్వాత దోశ మిక్స్, రాగి మిక్స్ మనకి ఇవి నరసాపురంలోను పాలకొల్లులోను పాలకొల్లు లేవండి. ఇవి మనం విజయవాడ నుంచి తెప్పించి ఈ ప్రభాకర్ మిల్లెట్స్తో టైఅప్ అయ్యండి.
విజయవాడ నుంచి తీసుకొస్తున్నారు మీరు.
వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి అదే రేటుకి ఎంఆర్పి రేటుకి ఇస్తున్నాను.
ఓకే ఓకే.
ఇవి కాకుండా మనకి రెండోదండి మనకి ఇవి కాకుండా ఈ మిల్లె దీంట్లో జొన్న రొట్టెలోకి వెల్లుల్లి కారం ఇస్తున్నాం.
ఓకే అండి.
వెల్లుల్లి కారం అన్నది వెల్లుల్లితో చేసిన ఇదనమాట, పికిల్ రోటీ పచ్చడి అండి. అది హార్ట్కి సంబంధించినది కూడా చాలా మంచిదండి. ఇది ఇంకా నేను పెట్టి ఒక 1 మంత్ అయిందండి. అది మీరు ఆదరించాలని చూసాను.
ఓకే అండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నామండి, ఇక్కడ ఎవరికైనా కావాలంటే పొద్దుటే మార్నింగ్ ఖాళీ ఉండట్లేదండి. మీకు మిల్లెట్స్ జ్యూస్ కావాలంటే రండి. జొన్న రొట్టె, పుల్కా, మిల్లెట్ జావా, వీట్ గ్రాస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి మీరు కావాలంటే మీరు తాగొచ్చు ఉదయాన్నే. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ నర్సాపురం కోటల రంగారావు వీధిలో మిల్లెట్ జ్యూస్ చేస్తున్నారండి, రోజుకో రకం. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలితే వచ్చి తాగండి. జొన్న రొట్టె, వీట్ గ్రాస్ జ్యూస్, గోధుమ గడ్డి జ్యూస్ అనమాట. వీట్ గ్రాస్ అంటే గ్లాస్ 20 రూపాయలు అంటే చాలా చౌకండి. మనం ఇంటికాడ కూడా తయారు చేసుకునేంత రేటుకి ఇవ్వలేరు ఎవరును. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ పర్పస్లో తక్కువ రేటుకి అమ్మారు. ఆ బ్రదర్ నా ఎవరినైనా మీరు వచ్చి ఇది తాగొచ్చు. ఇక్కడ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా ఉంది. మనకు జ్యూస్ ఇస్తున్నారు, చూద్దాం ఎలా ఉందో. అబ్బా, చాలా బాగుందండి. నిమ్మకాయ వేసారు, కొబ్బరికాయ వేసారు, చాలా అన్ని రకాల పెరుగు కూడా వేసారు అనమాట. చాలా మనం ఇంటికాడ కూడా చేసుకున్నా చాలా ఎక్కువ అయిపోద్ది కాస్ట్. క్యారెట్ కూడా వేసారు, క్యారెట్ అద్భుతం ఉంది. కొత్త కాన్సెప్ట్ బాగుంది, ప్రజలకు ఆరోగ్యవంతమైన తిండి. ఇది గాంధీ బొమ్మ వైన్ కాలేజీకి వెళ్ళి దగ్గర కోటల రంగారావు వీధి అంటారు దీన్ని. గాంధీ బొమ్మ దగ్గరికి వచ్చేస్తే, వైన్ కాలేజీకి వచ్చేస్తే ఇక్కడ ఎవరికైనా గుర్తుపట్టచ్చు. ఫ్రెండ్స్, లొకేషన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.